అమెరికా సామ్రాజ్యవాద కుట్ర నుండి క్యూబా కమ్యూనిస్టు దేశాన్ని కాపాడుకోవడానికి సిఐటియు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు శుక్రవారం సంఘీభావ నిధిని వేంసూరు మండల పరిధిలోని మర్లపాడు గ్రామంలో సిఐటియు ఆధ్వర్యంలో జిల్లా ఉపాధ్యక్షులు మల్లూరి చంద్రశేఖర్ జోలపట్టి నిధి సేకరణ చేశారు. అమెరికాకు తలొగ్గకుండా క్యూబా ప్రజలు ఎర్రజెండా రాజ్యాన్ని నిలబెడుతున్నారని, వారికి ప్రపంచ కార్మిక వర్గం మద్దతివ్వాలని మల్లూరు అన్నారు. ఈ కార్యక్రమంలో హమాలీ కార్మికులు పాల్గొన్నారు.
అంతేగా.
అంతే, ఐదు సెకండ్లు.
అగ్రరాజ్య సమ సామ్రాజ్యవాద అమెరికాకు వ్యతిరేకంగా కమ్యూనిస్టు దేశాన్ని, క్యూబా దేశాన్ని, అక్కడ ప్రజల్ని కాపాడుకోవాలన్న ధర్మం, కర్తవ్యం ప్రపంచంలో ఉన్నటువంటి అందరి కార్మికుల పైన ఉంది. కాబట్టి వాళ్ళని కాపాడుకోవడం కోసం, వాళ్ళని నిలబెట్టడం కోసం, నిజాన్ని నిలబెట్టడం కోసం, ఎర్ర జెండాని బతికించడం కోసం ఈరోజు భారతదేశ వ్యాప్తంగా అన్ని మండలాల్లో కార్మిక వర్గంగా సిఐటియుగా నిధి సేకరణ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఇప్పుడు మన హమాలీ వర్కర్ల వద్ద మనం జోలి పట్టి విరాళాలు అడిగే కార్యక్రమం చేస్తా ఉన్నాం. వర్ధిల్లాలి హమాలీ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి హమాలీ workers union, C I T U, C I T U, C I T U, వర్ధిల్లాలి హమాలీ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి హమాలీ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి హమాలీ వర్కర్స్ యూనియన్, సిఐటియు, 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 జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి హమాలీ వర్కర్స్ యూనియన్. ఇవ్వండి విరివిగా క్యూబా నిధికి విరాళాలని, క్యూబాకి విరాళాలని, క్యూబాకి విరాళాలని, క్యూబా కమ్యూనిస్ట్ దేశాన్ని బతికించుకోవడానికి విరాళాలని, క్యూబా కమ్యూనిస్ట్ దేశాన్ని బతికించుకోవడానికి విరాళాలని, క్యూబా కమ్యూనిస్ట్ దేశాన్ని బతికించుకోవడానికి విరాళాలు, క్యూబా కమ్యూనిస్ట్ దేశాన్ని బతికించుకోవడానికి విరాళాలు, క్యూబా కమ్యూనిస్ట్ దేశాన్ని బతికించుకోవడానికి విరాళాలు, కమ్యూనిస్ట్ దేశాన్ని బతికించుకోవడానికి విరాళాలు, క్యూబాను బతికించుకోవడానికి విరాళాలు, క్యూబాను బతికించుకోవడానికి విరాళాలు, క్యూబాను బతికించుకోవడానికి విరాళాలు.
క్యూబాని బతికించుకోవడానికి విరాళాలు, క్యూబాను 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 బతికించుకోవడానికి విరాళాలు, క్యూబా దేశాన్ని బతికించుకోవడానికి విరాళాలు, క్యూబా దేశాన్ని బతికించుకోవడానికి విరాళాలు, అమెరికా పెత్తనం నుండి క్యూబాను కాపాడుకోవడానికి విరాళాలు, అమెరికా పెత్తనం నుండి క్యూబాను కాపాడుకోవడానికి విరాళాలు, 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 క్యూబా దేశాన్ని కాపాడుకోవడానికి విరాళాలు, క్యూబా దేశాన్ని కాపాడుకోవడానికి విరాళాలు, క్యూబా దేశాన్ని కాపాడటానికి విరాళాలు, కమ్యూనిస్ట్ దేశాన్ని కాపాడటానికి విరాళాలు, కమ్యూనిస్ట్ దేశాన్ని కాపాడటానికి విరాళాలు, కమ్యూనిస్ట్ దేశాన్ని కాపాడటానికి విరాళాలు, కమ్యూనిస్ట్ దేశాన్ని కాపాడటానికి విరాళాలు, అమెరికా నుండి కమ్యూనిస్ట్ దేశాన్ని కాపాడటానికి విరాళాలు, అమెరికా నుండి కమ్యూనిస్ట్ దేశాన్ని కాపాడటానికి.